Dil Raju dreams, Dil Raju guides అని పెట్టవలసిందేమో కదా. డ్రీమ్స్ మీరు అన్ని ఆల్రెడీ మీ కళలన్నీ
No no my intention is title ఇండస్ట్రీకి రావాలనుకునే డ్రీమ్స్ దిల్ రాజు ద్వారా జరగాలి అని reverse.
reverse, dreams through Dil Raju, D R D అంటే ఎగ్జాక్ట్లీ.
It's not my dream. Yes.
కాకపోతే ఇప్పుడు మీరు ఎంత చెప్పినా సార్, ఇప్పుడు ఓటీటీ ప్రభావం అనండి, లేకపోతే more content on all social platforms దొరకడం వల్ల మలయాళం సినిమాలు కానీ లేకపోతే అదర్ లాంగ్వేజెస్ ఫిల్మ్స్ కానీ ఎంతో ఎంజాయ్ చేసి, ఒక సత్యం సుందరం లాంటి సినిమా కానీ, నిన్న టూరిస్ట్ ఫ్యామిలీ కానీ, ఇలాంటి సినిమాలని ఎక్కువగా జనాలు ఆదరిస్తున్నారని మనకి రిపోర్టు తెలుస్తుంది. బట్ మన తెలుగు సినిమా వరకు ఇంకా ఆ పడికట్టు విధానం కానీ
కాదండి, మీరు అందరూ ఒక తప్పు ఎక్కడ చేస్తామంటే పక్క నుంచి ఆడిన సినిమా గురించే మాట్లాడతాం. అది ఒకటే సినిమా చెప్తున్నారు మీరు అక్కడ కూడా. మరి నూట యాభై సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా, వేరే సినిమాల గురించి ఎందుకు మాట్లాడరు?
అంటే ఎక్కడ పై కన్ పై
ఎక్కడైనా మనకు సక్సెస్దే అక్కడి నుంచి న్యూస్ వస్తుంది, ఫెయిల్యూర్ న్యూస్ మనకు రాదు.
అవునా? సక్సెస్ సినిమా ఇన్స్పిరేషన్ అయినా తీసుకోవచ్చు కదా.
ఎస్, కోర్ట్ కోర్ట్ వచ్చిందిగా మన దగ్గర కూడా.
బట్ డైరెక్టర్ నాతో ఏమన్నాడు తెలుసండి ఇంటర్వ్యూలోని, ఈ ఈ సినిమా అండి నేను కాగితం మీద రాసిస్తే ఏ నిర్మాత ఒప్పుకోడు సార్, నాన్నగారు కాబట్టి ఆయన అర్థం చేసుకుని ఈ సినిమాది, ఎందుకంటే చిన్న సినిమా ఇది చిన్న.
కాదండి, ఎవరైనా ఒక కొత్త సినిమా వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. నేను ఆర్యా తీసినప్పుడు నన్ను ఇలాగే అన్నారు, నేను బొమ్మ బొమ్మరిల్లు తీసినప్పుడు ఇలాగే అన్నారు, మన బలగం కూడా ఇలా అన్నారు.
ఏమన్నారు సార్ మిమ్మల్ని?
సార్ బలగం ఆ కమెడియన్తో ఈ కథ ఎలా సార్ మీకు అర్థమైంది? సో మాకు ఒక వ్యూ ఉంటుంది. అదే కదా నేను చెప్పింది ఇందాక, కథను చూసే మా ఎక్స్పీరియన్స్తో ఒక వ్యూ ఉంటుంది. నాని కూడా is actor, నానికి తెలుస్తుంది. నాని కూడా జీరో కల్లి మొదలవ్వకుంటే ఇక్కడికి వచ్చాడు. నాని ఒక కథ విన్నప్పుడు దాంట్లో ఏముంది, ఈ డైరెక్టర్ ఎలా చెప్తున్నాడు, ఎలా చెప్పగలుగుతాడనే వ్యూ అర్థమవుతుంది.
ఓకే,
అందుకే కోర్ట్ లాంటి ఒక మంచి సినిమా వచ్చింది కదా,
కొత్త కంటెంట్ కదా సార్, చాలా కొత్తగా ఉంది, అందరికీ తెలిసిందే.
కొత్తది కదా. అదే మరి ఇప్పుడు మీరు అదే మీరు తమిళనాడులో సినిమా మాట్లాడారు, మలయాళం మాట్లాడారు, తెలుగు సినిమా ఎందుకు మాట్లాడారు అని అడుగుతున్నాను నేను.
ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా. కానీ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగానంటే, డైరెక్టర్ నాతో పాటు ఇంటర్వ్యూలో కూర్చుని చెప్పిన మాట అది, ఎవరూ ఒప్పుకోవట్లేదు సార్ మా కొత్త కథ అనగానే, ఎందుకంటే వాళ్ళు వేరే ఒక మినిమం గ్యారంటీ చూసుకుంటున్నారు, ఈ కొత్త ఎక్స్పెరిమెంట్స్ అంటే భయపడుతున్నారు అని. పోనీ అలాగని రెగ్యులర్గా తీసిన సినిమాలు ఆడుతున్నాయా? మీరే తీశారు,
నాగేందర్ గారు అదేనండి, ఇప్పుడు కొత్త కంటెంటే కావాలి. ఈరోజు ప్రేక్షకుడికి థియేటర్లో ఒక ఎక్స్పీరియన్స్ కానీ, ఒక ఎంటర్టైన్మెంట్తో కానీ, లేదు ఒక కోర్టులాగా సంథింగ్ న్యూ యాంగిల్లో చెప్పగలిగినప్పుడు కానీ వర్క్ అవుతుంది. ఇదే కోర్టు సినిమాలో టీనేజ్ లవ్ స్టోరీ లేకుంటే సినిమా ఆడదు, అప్రిషియేషన్ ఉంటుంది అంతే.
మెయిన్ కథే అది కదా.
అదే మరి చెప్పేది, ఏం ఎత్తుకున్నాము అని. థియేటర్లో కోర్టు ఎందుకు ఆడింది?
అది ఒక్క లవ్ స్క్రిప్ట్ ఒక్కటే కాదు కదా సార్, యాడ్
లవ్ అనేది యాడెడ్. మార్నింగ్ షోకి ఎవరు వచ్చారు? కోర్టు అనే సినిమాకి morning show theatre full అయిందంటే ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు యూత్?
youth యూత్ వచ్చారు, అదే ప్రేమ జంట కథ.
ఎస్, ఇవన్నీ క్యాలిక్యులేషన్.
ఇరవై రెండేళ్ళ నుంచి నా ప్రొడ్యూసర్ ప్రతి స్క్రిప్ట్ ఏంటి, దీనికి ఫస్ట్ ఆడియన్స్ ఎవరు, ఇది రీచ్ అవుద్దా రీచ్ అవ్వదా అనాలిసిస్ చేస్తాం స్క్రిప్ట్ విన్న దగ్గర నుంచి.
అది
అండ్ ఇప్పుడు మారిపోయిన ట్రెండ్, ఇవాళ ఓటీటీకి అలవాటు అయిపోయిన తర్వాత జనాల్ని ప్రేక్షకులకు థియేటర్లో ఏమి ఇస్తే వస్తారు. నేను ఊరికేనే ఆపి కూర్చొని ఛాయలు తాగుతూ ఆఫీస్లో టైం పాస్ చేయట్లేదండి.
ఉమ్.
ఏవి సినిమాలు మొదలు పెట్టకుండా చెయ్యబోయే స్క్రిప్ట్స్ అన్నీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేసి ట్వంటీ సిక్స్లో రిలీజ్ అయ్యే సినిమాలు ప్రతి స్క్రిప్ట్ను మళ్ళీ స్క్రూటినీ చేస్తున్నాం.
అదే కదా మీ balagam.
అదే అలా స్క్రూటినీ చేస్తే అప్పుడు ల్యాండింగ్ రైట్గా ఉంటుంది.
ఉమ్.
ఎగ్జిక్యూషన్ సరిగ్గా జరిగిన తర్వాత ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రిజల్ట్స్ వస్తాయి.
ఉమ్. అంటే ఇన్- ఒక ఒక యాంగిల్లో మాట్లాడితే సినిమా ఇండస్ట్రీలోని సక్సెస్ పర్సంటేజ్ అని తగ్గి థియేటర్లు చాలా సఫర్ అవుతున్నాయి. దాని మీద పెద్ద ఇష్యూస్ కూడా మనకి ఇండస్ట్రీలో జరిగినాయి. ఏం సార్, ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానివ్వండి, మల్టీప్లెక్స్ థియేటర్లు, ఒక కామన్ ఫిల్మ్ అంటే అక్కడ మల్టీప్లెక్స్లోనే చూడగలిగే సినిమా, లేకపోతే సింగిల్ స్క్రీన్లో కూడా జ చూడగలిగే సినిమా, ఈ సినిమాని డిజైన్ చేయడం అన్న అన్న దానిలో మీకు పర్టికులర్గా కనిపించిన ఒక డిఫికల్టీ కానీ ఛాలెంజ్ కానీ చెప్ప
డిఫికల్ట్ ఏమిదండి, ఇప్పుడు మల్టీప్లెక్స్ అంటే నైంటీ పర్సెంట్ క్లాస్ సినిమాలకి బాగుంటుంది. క్లాస్ సినిమా వస్తే సింగిల్ స్క్రీన్స్లలో ఆడదు. మీకు అది ఎగ్జాంపుల్ నేను ఎలా చెప్పగలుగుతాను, సింగిల్ అనే సినిమా ఒకటి వచ్చింది కదా, విష్ణు గుడ్ ఫిలిం, గీతా వాళ్ళ అరవింద్ గారు అండ్ బన్నీవాసు వాళ్ళందరూ కలిసి తీశారు, గుడ్ ఫిలిం.
అవును అవును సార్.
అది మల్టీప్లెక్స్లో వచ్చినంత రెవెన్యూ సింగిల్ స్క్రీన్స్లో రాలా.
ఉమ్.
ఇట్లా మేము చూసేది ఎట్లా, మల్టీప్లెక్స్ ఒకటే కాదు, సింగిల్ స్క్రీన్ ఆడాలి, బి సెంటర్ ఆడాలి, సి సెంటర్ ఆడాలి. ఆడినప్పుడే అది యూనివర్సల్ సినిమా అవుతుంది. అదే సంక్రాంతికి వస్తున్నాం, యూనివర్సల్ అయింది కాబట్టి అది ఒక రీజనల్ లాంగ్వేజ్లో రికార్డు సినిమా అయిపోయింది.
అవునండి.
రీజనల్ లాంగ్వేజ్లో అంత రెవెన్యూ క్రియేట్ చేసే సినిమా అయింది. అంటే యూనివర్సల్ అది రీచ్ చేసేలాగా మేము కష్టపడేది ఎలాగో సేమ్ కష్టపడతాం. నేను ఎప్పుడు అదే చెప్తాను అందరి దగ్గర, కష్టం సేమ్ కదా, హార్డ్ వర్క్ same, why not యూనివర్సల్కు reach అయ్యేలా ఎందుకు ఆలోచించట్లేదు మనం?
ఈ దేనికైనా same కదా sir. ఇప్పుడు మీరు తీసే తమ్ముడు తమ్ముడు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుందా sir?
Yes, universal content
Universal content అంటే మీరు మొదటి నుంచి చెప్తున్నారు అనుకోండి, దీనికి బడ్జెట్ ఎక్కువైంది, నితిన్ మార్కెట్తో సంబంధం లేదు, కథ మీదే బ్యాలెన్స్ అయ్యాం మేము అనే దాంట్లో మీరు అప్పుడే చాలా కాలంగా తమ్ముడితో ట్రావెల్ అవుతున్నారు. అంటే మీరు ఎన్నో చెప్పారు, ఇప్పుడు చాలా ట్రయల్ అండ్ ఎర్రర్ ఆస్పెక్ట్లన్నీ చెప్పారు. Can you మీరు గట్టిగా బల్లగుద్ది తమ్ముడు పెద్ద హిట్టు అన్న మాట మీరు అనగలరా సార్?
హిట్ అని చెప్పగలుగుతాం.